శుభోదయం. ఉమా సహిత వారం సోమవారం. ఉమాశంకరులు ఏకస్వరూపులు. ఈశ్వరుడు అర్ధనారీశ్వరుడు. చూసారా, ఆ శంభో శంకరుడు
సదా సచ్చరిత్రం
ఎంత కరుణామయుడు.
శంభుమీశానమి.
పార్వతీదేవి పైన ఆయనకు ఎంతటి ప్రేమ,
చితాభూవిహారం
ఆమెకు తన శరీరంలో అర్ధస్థానమిచ్చి గౌరవించాడు
శ్మశానే వసంతం
ఆ శివుడు శంకరుడు.
శివం శంకరం
శంకర అంటే శుభములను చేకూర్చువాడు.
ప్రభాతే నరశూల
శివం శంకరం, శివం అన్నా శుభములను చేకూర్చువాడు, శంకర అన్నా అంతే శుభములను ఇచ్చువాడు.
సమారాధ్య మోక్షం.
ఆ సదాశివుణ్ణి ప్రార్థించుట ద్వారా కేవలం ఒక ప్రార్థన లేదు, ఆ పంచాక్షరీ మంత్రం ఓం నమ శివాయ అని ఆ పంచాక్షరీ మంత్రాన్ని జపిస్తూ శివయ్య తల మీద చెంబుడు నీళ్లు పోసి ఇంత భస్మాన్ని విభూతిగా అతని నుదుటిపై ధరింపజేసి శిరస్సుపై ఆ లింగముపై మారేడు దళమునను ఉంచి పూజించిన చాలు సకల శుభములు ఇచ్చేవాడు ఆ శివుడు, శుభంకరుడు, శంకరుడు. ప్రార్థిస్తామా? వాగర్ధావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ, వందే పార్వతీ పరమేశ్వరౌ. వాక్కు అంటే ఒక పదానికి అర్థానికి అవినాభావ సంబంధం ఉంది. అంటే ఒక పదాన్ని దాని అర్థాన్ని మనము ఎన్నటికీ విడదీయలేము. అలా శివపార్వతులను కూడా మనము విడదీయలేము.
అంతేకాదు, ఈ జగత్తుకు వాళ్ళు తల్లిదండ్రులు. అలాంటి శివ పార్వతులను, ఉమాశంకరులను నేను నమస్కరిస్తున్నాను అని ఈ శ్లోకం యొక్క భావం. కాబట్టి ఆ గంగాధరుడు, ఆ నీలకంఠుణ్ణి మనము మనసారా ఓం నమ శివాయ అంటే చాలు, సకల శుభములు చేకూరుస్తాడు. అంతటి దయామయుడు బోళాశంకరుడు. ఇక శివ ప్రార్థన. విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరూప సదాశివా శరణం భవ భూతేశ కరుణాకరా శంకరా. హర శంభో మహాదేవ హర శంభో మహాదేవ విశ్వేశామరవల్లభ శివా శంకరా సర్వాత్మాన నీలకంఠ నమోస్తుతే నీలకంఠ నమోస్తుతే. మృత్యుంజయాయ రుద్రాయ మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే. అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. వితాని శివనామాని యః పఠేన్నియతః యః పఠేన్నియతః సకృత్ నాస్తి మృత్యుభయం తస్య పాపరోగాది కించినా తస్య పాపరోగాది కించినా. శివస్థుతి. వందే శంభుముమాపతిం వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిః వందే పశూనాం పతిః వందే సూర్యశశాంక వహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం వందే శివం శంకరం. ఆ శుభములను చేకూర్చు శంకరునికి వందే. చూసారా, ఆ ఉమాపతి పార్వతీపతి గంగాధరుణ్ణి మనము ప్రతి సోమవారము భక్తి శ్రద్ధలతో సేవించి ఆ శివలింగముపై ఒక రాగి చెంబుతో నీళ్లు కుమ్మరించి భస్మధారణ చేసి ఒక బిల్వ పత్రమును అతనిపై ఉంచి ఓం నమ శివాయ అని పంచాక్షరి పలికితే అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఆ బోళాశంకరుడే మన అన్ని కష్ట నష్టాలను కాచుకుంటాడు. ఆ శంకరుడు శుభంకరుడు. ఓం నమ శివాయ.